క్షేత్రానికి సంబంధించినటువంటి స్థితిని పరిస్థితులకు అనుకూలంగానే ఉపయోగించాలి తప్ప మదం ఎక్కి మృగంలాగా తయారై చూస్తే ప్రకృతిలో జంతువులకు కూడా ఒక పర్టికులర్ పరిస్థితులు ఉంటాయి, ఒక కాలం ఉంటుంది, ఒక స్థితిగతులు ఉంటాయి. అవన్నీ పక్కెట్టి మానవ మృగంలాగా తయారవుతున్నటువంటి ఈ సమాజానికి పెద్దవారమైన మనందరం చిన్నపిల్లలకు ఏం మెసేజ్ ఇస్తాము, ఏం చేయబోతాము అనేది సిగ్గుచేటు. ఎందుకంటే 2 రోజులలోనే 2 కేసులు రావడం మన మండల్లో ఎంత దౌర్భాగ్యం. రెండే రోజులు, 2 రోజులలో జరుగుతూ పోతే, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ పోతే మరి రాబోయే జనరేషన్ పరిస్థితి ఏంటిది? ఇలా మాట్లాడుతూ పోతే చాలా పరిస్థితులు ఘోరంగా దిగజారుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ 2 కేసులు బయటపడ్డాయి, బయటపడకుండా కూడా ఎన్ని పరిస్థితులు ఉన్నాయో. ఒక ఆడపిల్లల పరిస్థితి మాత్రమే కాకుండా అబ్బాయిల పరిస్థితి కూడా గౌరవం లేకుండా, భయం లేకుండా, భక్తి లేకుండా జరుగుతున్నటువంటి ఈ సమాజం లాస్ట్కి ఎటు వెళ్తుందో అన్నటువంటి ఆ ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన శ్రీ గ్లోబల్ హైస్కూల్ పిల్లల ద్వారా చేయడం ఒక మంచి శుభ పరిణామం అని భావిస్తున్నాం. బుగ్గారానికి కూడా గర్వకారణం అని మేము భావిస్తున్నాము. దీని కొరకు పిల్లల్ని మరియు తల్లిదండ్రులను, సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరినీ, సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వివిధ రాజకీయ నాయకులందరినీ జాగృతి చేయడానికి ఈరోజు మన శ్రీ గ్లోబల్ హై స్కూల్లో ఈ కార్యక్రమం, భరోసా అనేటువంటి కార్యక్రమం డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు, అదేవిధంగా ఒక లాయర్ గారు, అదేవిధంగా సిఐ గారు అండ్ మన బుగ్గారం మండల ఎస్ఐ గారు, వివిధ ప్రముఖులు వచ్చి ఆ పిల్లలపైన, ఆడపిల్లలపైన ఇలాంటి జరిగేటువంటి అఘాయిత్యాలను నిరోధించడానికి, ఆపడానికి తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటైతే, రెండోది ఆ మూర్ఖులను శిక్షించడానికి ఎలాంటి చట్టపరమైన చర్యలు ఉంటాయి, చట్టంలో తీసుకున్న చర్యల ద్వారా అవి ఎంతవరకు ఉపయోగపడతాయి అనేటువంటి అంశాలను తెలియడం కోసం ఈరోజు మన స్కూల్లోకి ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఒకసారి all of you raise your hands beta, with పేర్, విత్ పేర్. ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి, ఆడపిల్లలను జరుగుతున్నటువంటి సంఘటనలు చేసేటువంటి మూర్ఖులను అంటే శిక్షిద్దాం, శిక్షిద్దాం అనాలి. ఏమనాలి? ఆడపిల్ల భద్రత దేశానికి, ఆడపిల్ల భద్రత, అఫ్కోర్స్ ఆడపిల్ల భద్రత మన సంకల్పం అనాలి అందరూ. ఆడపిల్ల భద్రత మనందరి సంకల్పం, మనందరి సంకల్పం. ఆడపిల్ల భద్రత, ఆడపిల్ల భద్రత, బాలికల సురక్షితం సమాజ బాధ్యత. బాలికల సురక్షితం బాలికల సురక్షిత, బాలికల సురక్షిత, బాలికల సురక్షిత. శిక్షిద్దాం, శిక్షిద్దాం, దోషులను శిక్షిద్దాం. ఆడపిల్లలపై అఘాయిత్యం చేసే దోషులను శిక్షిద్దాం. చెప్పండి, ఆడపిల్లలపై అఘాయిత్యం చేసే దోషులను శిక్షిద్దాం. గుర్తుంటుందా? శిక్షిద్దాం, శిక్షిద్దాం, దోషులను శిక్షిద్దాం. శిక్షిద్దాం, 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 శిక్షిద్దాం. ఎప్పుడో పురాణాల్లో చెప్పబడింది, ఆడపిల్ల ఎక్కడైతే ఆడవాళ్ళు స్త్రీలు గౌరవించబడతారో ఆ ప్రాంతం కూడా సస్యశ్యామలంగా ఉంటుందని. అది పుస్తకాల మట్టికే అవుతుంది. సో ఇలాంటి దోషులను శిక్షించడానికి, సో జరిగేటువంటి సంఘటనలకు మనం బాధ్యులు కాకపోయినప్పటికీ, మనకు సంబంధం లేకపోయినప్పటికీ.